Hi guys, welcome to Honey vlogs. ఇవాళ వీడియోలో మా అవ్వ వాళ్ళ ఇంట్లో జరిగిన ఓణీల ఫంక్షన్ గురించి అయితే నేను షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో నేను ఆల్మోస్ట్ అందరూ ఇంటికి వెళ్ళిపోయాక, లైక్ మా రిలేటివ్స్ అంతా వెళ్ళాక నేను తీసుకున్నాను. చాలామంది అయితే వచ్చారు ఫంక్షన్కి. సో నాకు ఆ హడావిడిలో రికార్డ్ చేసేంత టైం లేదు. సో అందుకే లైక్ కొంచెం స్ట్రెంత్ అంతా తగ్గిపోయాక తీసుకున్నాము. సో ఇలా ఫస్ట్ కజిన్స్తో ఒక చిన్న పిక్ అయితే నేను తీసుకున్నాను. సో ఆ తర్వాత సో ఇంకా కొందరు రిలేటివ్స్ అయితే ఉన్నారనమాట. సో వాళ్ళందరినీ కూడా ఒక చిన్నగా క్లిప్స్ అన్నీ నేను తీసుకున్నాను. లైక్ వాళ్ళంతా గ్యాదర్ అయ్యి జస్ట్ ఇంకా మాట్లాడుకుంటూనే ఉంటారు కదా ఎనీ టైం ఏదో ఒక టాపిక్. సో ఇక్కడ ఏంటంటే మా అవ్వ తాత వాళ్ళంతా ఉంటారు కదా, వాళ్ళైతే ఇక్కడ ముచ్చట్లేసారు పెద్దోళ్ళంతా. అండ్ ఇంకా నా కజిన్ అయితే నీకు నేను పట్టుకుంటారా వీడియో అని చెప్తుంది. లైక్ నేనైతే నా సెల్ఫీ స్టిక్ని అయితే మర్చిపోయాను. సో అందుకని నేను పట్టుకుంటాలే అన్నది. బట్ కానీ స్టిల్ మాకు సరిపోలేదు మాకి. సో అందుకని నా తమ్ముడిని అయితే నేను పిలిచాను. సో నా తమ్ముడు నేను రికార్డ్ చేసి ఇస్తే అంతా అని చెప్పాడు. ఇదేంటంటే అసలు ఇండియాలో ఎక్కడ జరగనంత ఫాస్ట్గా న్యూస్ అయితే స్ప్రెడ్ అయిపోతాయి అంటారు కదా, ఇండియాస్ ఫాస్టెస్ట్ స్ప్రెడింగ్ న్యూస్. అసలు ఇక్కడ అందరూ రిలేటివ్స్ కలిసారంటే ఒక్క టాపిక్ మీద ఏదైనా డిస్కషన్ వచ్చిందంటే ఇంకా ఆల్మోస్ట్ మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. ఇదంతా ఇలా ఉండగా మాకైతే ఏదైనా ఫన్గా చేయాలనిపించింది. సో అందుకని మేము ఇప్పుడు రీసెంట్గా ఒక సాంగ్ అయితే ఫేమస్ అయింది కదా, అన్నన్న పాతియ అన్నన్న అని ఒక సాంగ్ అయితే అయింది కదా. సో దాని మీద ఏదైనా వీడియో తీసుకుందాం అని అయితే అనుకున్నాం షార్ట్, బట్ కుదరలేదు. బట్ ఒక చిన్న క్లిప్ అయితే వచ్చింది. సో ఇంకా దాని మీద నేను ఒక చిన్న క్లిప్ అయితే నేను తీసుకున్నాను. ఇంకా వెనక వాళ్ళందరూ అయితే ఏంటి వీళ్ళు చేస్తున్నది పిల్లలంతా అని చెప్పి చూస్తున్నారు మమ్మల్ని. సో ఇదంతా చేస్తుండగానే ఈవినింగ్ అయితే అయిపోయింది. ఇంకా మళ్ళీ ఫ్రెష్ అయ్యి ఈవినింగ్ స్నాక్స్ లాగా అనమాట చాయ్ అయితే పెట్టుకొని వచ్చేసింది మా అవ్వ. సో ఇంక అందరూ డిస్కస్ చేస్తారు. మళ్ళీ ఆ ముచ్చట్లు అయితే ఎప్పటికీ అయిపోలేదు. ఇంకా చాయ్ అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికంతా ఎవరింటికి వాళ్ళైతే వెళ్ళిపోవాలనుకున్నారు. బట్ కానీ ఇది చూడగానే నాకు చాలా బాగా నచ్చింది. వాళ్ళు ఇక్కడ వెజిటబుల్స్, ఫ్లవర్స్ అన్నీ వేసుకున్నారు. చాలా ప్లెజెంట్గా ఉంది ఇక్కడైతే. దీన్ని మా మమ్మీకి చూపించి మనం కూడా ఇలా పెట్టుకుందాం అని అయితే చెప్తున్నాను. అండ్ నా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అండ్ నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ do subscribe.